Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారు మీరైతే? బాగున్నారా? మీరైతే బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. హాయ్ అండి. మనం ఎక్కడికన్నా టూర్ వెళ్దాము కొత్త ప్లేస్కి అనుకున్నప్పుడు దాని గురించిన వివరాలు, ఆ ఊరు గురించిన వివరాలు, అక్కడ ఉన్న ప్లేసెస్ అవన్నీ కూడా మనకి ఎవరన్నా గైడ్ చేస్తే బాగుంటుందని అయితే అనుకుంటాం కదండి. అలాగే మాకు అరకులో ఒక సార్ అయితే కలిశారనమాట. చాలా బాగా గైడ్ చేశారు. ఆయన కొన్ని విషయాలు చెప్తారు. మనకి ఆన్లైన్లోనే గైడెన్స్ అనేది జనరల్గా దొరుకుతుంది. అలా కాకుండా మనకు ఆ ఊర్లో తెలిసిన వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఆ ప్లేసెస్ పనిచేస్తున్నాయా లేదా, అక్కడ ఉన్న లోటుపాట్లు అనేవి మనకు చెప్తూ ఉంటారనమాట. ఆ ప్లేస్కి అయితే వెళ్ళొద్దు, అది మంచివి కాదు అలాగనమాట. మేము ఇప్పుడు అరకులో ఉన్నామండి. నైట్ అరకు చాలా బాగుంది. అక్కడున్న ప్లేసెస్ అన్నీ కూడా సరదాగా చూసామన్నమాట.
ఈయన రాజశేఖర్ గారండి. ఈయన గైడ్ లైన్స్ తోనే మేము హ్యాపీగా ఇక్కడికి రావడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ. వీళ్ళందరూ కూడా మనకి ఈరోజు వైజాగ్ నుంచి మనకు వచ్చిన భక్తులు. ఈరోజు అరకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఏంటంటే ముఖ్య అతిథి మనకి ఏంటంటే ఢిల్లీలో ఉన్న మనకి జడ్జి గారు కూడా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళతో పాటు కూడా వీళ్ళు కూడా వచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ వీకెండ్ రావడం ఏంటంటే మిగతా టైంలో వస్తే చాలా బాగుంటుంది. బాగా రద్దీగా ఎక్కువగా ఉంటుంది పిల్లలతోని. అరకు అంతా ఎప్పుడు చూడవలసిన ప్లేస్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి బాగుంటుంది. వీకెండ్ కాబట్టి రష్గా ఉంటుంది అన్నమాట. ఇక ప్లేసులు చూడడానికి అనుకుంటే మెయిన్ ప్లేస్ అంటే మెయిన్ బొర్రా కేవ్స్, తర్వాత గాలికొండ వ్యూ పాయింట్, తర్వాత వుడెన్ ట్రీ ఒకటి ఉంది, అనంతగిరి కాఫీ ప్లాంటేషన్, తర్వాత కట్టికి వాటర్ ఫాల్ ఉంది, తర్వాత అరకు కాఫీ మ్యూజియం ఉంది, తర్వాత గిరిజన ఐటీడీఏ మ్యూజియం ఉంది, తర్వాత బొటానికల్ గార్డెన్, తర్వాత రణజిల్లా వాటర్ ఫాల్స్ ఉంది, తర్వాత చాపరాయి వాటర్ ఫాల్ ఉంది, చాపరాయి. మిగతా 8 నెలలు కూడా అరకు ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో వస్తే మీకు 100 రూపాయలది 20 రూపాయలతోనే అవుతుంది. ఇప్పుడు 100ది 200 రూపాయలు ఖర్చు అవుతుంది. మీదైనా డబ్బులే, నాదైనా డబ్బులే, కానీ రూపాయి డబ్బులు మీరు పోగొట్టకూడదు. ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మీ పాకెట్లో మనీ ఇప్పుడు మీ పాకెట్లో ఉండాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించండి అరకు వచ్చే ముందు. కానీ శనివారం ఆదివారం అరకు రావద్దు. వస్తే చాలా టూ మచ్గా రేట్లు ఎక్కువగా ఉంటుంది. 20 రూపాయలు ఇడ్లీగా 40 రూపాయలు తీసుకుంటారు అన్నమాట. ఒక దోశ 50 రూపాయలు, ప్లేట్ పూరి 50 రూపాయలు, కింద 20 రూపాయలు 30 రూపాయలకి కడుపు నిండుతుంది. 250 రూపాయలు ఇక్కడ భోజనం. అంటే నా కడుపు ఖాళీ, నా మంటగా నేను చెప్తున్నాను అనమాట. 10,000 జీతగాడు అరకు రావాలంటే ఎంత ఖర్చు పెట్టాలి? ఇంకొక 20,000 తీసుకొని నూటికి 5 రూపాయలు ఇంట్రెస్ట్కి ఇక్కడికి వస్తారు.
ఈ టూరిజం కూడా కనీసం వాళ్ళ దగ్గర మినిమం ఛార్జ్ అని తీసుకోవాలి. ఇంత ఐటీడీఏ గవర్నమెంట్ ఇన్ని పథకాలు పెడుతుంది, వీళ్ళ కోసం కూడా ఆలోచించాలి. 50 రూపాయలు 60 రూపాయలు టికెట్ పెడితే కనీసం 20 రూపాయలు 30 రూపాయలు పెట్టండి. ఒక కాఫీ 30 రూపాయల మరీ ఘోరం అండి. ఎక్కడ లేదు, మనాలి లేదు. కొద్దిగా ఆలోచించండి మీరు. డబ్బు ఈరోజు కాదు రేపైనా సంపాదించవచ్చు, డబ్బు ముఖ్యం కాదు. గుడికి వెళ్తాం కనీసం దేవుడా నేను బాగున్నా అంటే, కానీ దేవుడా నువ్వు బాగున్నా అడుగుతారా? దేవుడికి ఎవ్వరు అడగరు. జీవితంలో ఏది శాశ్వతం కాదు. నీ తల్లి కన్నా నీ తండ్రి కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు ఈ భూమి మీద. చిట్ట చివరి దాకా నీ తల్లి చూస్తుంది. ధర్మం ముఖ్యం, దేశం కోసం ధర్మం కోసం. భారత్ టుడే. నేను ఆర్ఎస్ఎస్లో పనిచేసిన పైకి వచ్చాను నేను. డబ్బుల విలువ నాకు తెలుసు ఈరోజు. వీళ్ళకు తెలుసు, తెలియని అంటలేదు. ఎంతో దూరం నుంచి వచ్చారు వాళ్ళు, అనకూడదు కానీ చాలా కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి పైకి వచ్చారు. కానీ మీరు అడగండి, జీవితం అనేది చాలా గొప్పది.
మీరు ఏదో చెప్పొస్తున్నారు కదా, చెప్పండి.
చెప్పండి.
మమ్మల్ని
ఈయన రాజశేఖర్ గారండి. ఈయన గైడ్ లైన్స్ తోనే మేము హ్యాపీగా ఇక్కడికి రావడం జరిగింది
అరకు
ఏం లేదు, సంతోషం.
అరకులో. ఎంత ఎందుకంటే నాకు భగవంతుడు ఏ రోజు వచ్చినా ఈయన నాకు ఈయన రూపంలో నాకు భగవంతుడు దారి చూపించాడు.
శ్రీమాత్రే నమః. పర్వాలేదు.
ఈయన గైడ్ లైన్స్ లో వచ్చాము. ఇంచక్క మంచి రూమ్ ఇప్పించారు, మంచి భోజనం ఇప్పించారు.
చాలా బాగా జరుగుతుంది.
ఐశ్వర్య అంబికా దయ వల్ల, ఐశ్వర్య అంబికా సుందరేశ్వర మాత, వీళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ బాగుండాలి, వీళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి, ఒక బాబు లాయరు ఒక బాబు doctor రావాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
Thank you, thank you అండి,
నేను ప్రతిరోజు పీఠంలో కూర్చుంటాను.
thank you.
నాకు రావాల్సిన భక్తులు బోలెడు మంది వస్తారు. వీళ్ళు కూడా నా డివోటీలే. ఒకసారి హైదరాబాద్ కూడా కాకినాడ కూడా రమ్మని చెప్పాను శ్రీపీఠానికి.
వస్తే కాంటాక్ట్ చేయమని చెప్పండి.
తప్పకుండా వీళ్ళు ఎప్పుడు తిరుపతిలో నేను దర్శనం చేసే నాది. అక్కడ కూడా ఎవరికి నమ్మొద్దు, నేను ఒక మనిషిని పంపిస్తాను, దగ్గరుండి మీకు దర్శనం తీసుకెళ్తారు.
మన వీడియోలో ఈయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి.
శ్రీమాత్ర
మన వాళ్ళు ఎవరైనా సరే ప్రశాంతంగా ఈయన కలుసుకుంటే మనకు
ఏం పర్వాలేదు.
అరకొస్తే.
కావాల్సినవన్నీ అరకు వచ్చినప్పుడు ఈయన కలుసుకుంటే మనకు అన్ని హ్యాపీగా జరుగుతాయి. అదే అండి. Thank you very much.
మీ అందరికీ కూడా Sankranti శుభాకాంక్షలు.
Thank you very much.
మనకి కావాల్సింది అంటే న్యూ ఇయర్ కాదు, మనకి కొత్త అంటే పంచాంగం మనకైతే Ugadi దాంతో మన ప్రారంభం జరుగుతుంది.
Ugadi.
ఈ కొత్త సంవత్సరం కూడా అందరూ బాగుండాలా, అందరూ మొహాల్లో కూడా వెలుగు చూడాలా, ప్రతి ఇంట్లో కూడా 2 దీపాలు పెట్టుకోవాలా. ఎప్పుడు కూడా ఆడదే మనం ఉదయాన్నే లేచినప్పుడు జుట్టు విరబోసి లేచితే అలా జరగదు. ఎప్పుడు కూడా నీళ్ళు ఎక్కువ వాడినా సరే జరగదు. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉండదు. అన్నం కూడా చూసారు చాలా మంది అన్నం పిసుగుతారు, పిసికి తినకూడదు, దరిద్రం మాట. ఇంట్లో రూపాయి డబ్బులు ఉండదు. నువ్వు ఎంత తెచ్చినా సరే మా ఆయనకి బాగాలేదు, మా అత్తకి బాగాలేదు, మా పిన్నికి బాగాలేదు, మా యాక్సిడెంట్ అయింది అంటారన్నమాట. ఇవన్నీ ప్లేట్లో ఇలా పెట్టుకుని ఇలా తినాలన్నమాట. అది అన్నం పిసకూడదు. ఆవుని గౌరవించాలా, ఎదుటి మనిషిని గౌరవించాలా. మనం ఎప్పుడు గౌరవించామంటే వాళ్ళు మనం గౌరవించి మాట్లాడతారు. అది తెలుగు సాంప్రదాయం. ఈ రోజుకి తెలుగు మర్చిపోతున్నారు. మమ్మీ డాడీ అంటున్నారు, అమ్మ నాన్న అంటే ఎంత సంతోషం.
శుభం. శ్రీమాత్రే నమః.
జై శ్రీమన్నారాయణ.
Thank you అండి. మేము ఇలాగా కొన్ని ప్లేసెస్ అరకులో చూసామండి. వాటిని అయితే షేర్ చేస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి మా ఛానల్ని. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.